Hi friends, good morning అందరికీ. చూడండి కారు ఎలా పెట్టాడో జెరాక్స్ షాపు ఎదురుగా. అసలు షాప్ తీయడానికి ఎవరికి షాప్ కనిపించకుండా ఎలా పెట్టాడు కారు. నిన్న పెట్టేశాడండి. క్రిస్టియన్స్ అనేసి క్రిస్టియన్సే పెట్టుకోవాలంట, హిందూస్ ఎవరు పెట్టుకోకూడదంట ఇక్కడ. ఇగోండి ఈ చర్చి పాస్టరు, రెహమా బ్లెస్సింగ్ చర్చి తాచెట్లపాలెంలో ఉంది. చూడండి ఎంత ప్లేస్ ఖాళీగా ఉంది, కావాలని తెచ్చి ఇక్కడ పెట్టాడు చూడండి. కావాలని తెచ్చి ఇక్కడ పెట్టాడు. నిన్న షాప్ తీయలేదు, ఇలా అడ్డుగా ఉంది కదా అని షాప్ తీయలేదు. పోనీ ఈరోజు తీస్తాడు అనుకుంటే ఈరోజు కూడా తీయలేదు. వాళ్ళ చర్చికి వచ్చిన వాళ్ళు పెట్టుకోవాలట, క్రిస్టియన్సే పెట్టుకోవాలట, అన్యులు పెట్టుకోకూడదు, ఇక్కడ మేము ఒప్పుకోము అనేసి కంప్లైంట్స్ పెడుతున్నాడు. కంప్లైంట్స్కి నేను సమాధానం చెప్తున్నాను కాబట్టి ఇప్పుడేమో ఏమి చేయలేక ఇలా చూడండి పెట్టాడు కారు. ఇలా కారు పెట్టి నన్ను కావాలని ఇబ్బంది పెడుతున్నాడు. పేదవాళ్ళు ఎవ్వరు బతకూడదండి. ఈ చర్చి వాళ్ళే ఓ పెద్ద పాస్టర్లు అయిపోయి వాళ్ళే గడించుకోవాలండి డబ్బంతా. ఇలాగ పేదవాళ్ళకి ఇలా ఉంటుందండి సపోర్టు. ఇతనికేమో యూనివర్సిటీలో జాబ్ చేసుకుంటున్నాడు, చర్చి నడుపుతున్నాడు, ఇంకా ట్రావెల్స్ ఉన్నాయండి. ట్రావెల్స్ కూడా, ఈ ట్రావెల్స్ కార్లన్నీ ఇన్ని పెట్టుకుంటున్నాడు. ఇంకా నా షాప్ ఇక్కడ అడ్డుగా అయిపోయిందట అతనికి. కావాలని తెచ్చి కారు ఇలా పెడుతున్నాడు చూడండి. హిందూస్కి ఇలా ఉంది సపోర్టు. వాళ్ళు చూడండి మతపరంగా ఎన్ని సినిమాలు చేస్తున్నారో. నాకు అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోస్ వీలైనంత వరకు అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఈయనకేం చేయాలో కామెంట్ చేయండి. Okay friends, thank you.